Welcome to B N R Properties. Present మనకు కేవలం ముప్పై ఐదు లక్షలకే ఒక two bhk అమ్ముతున్నారండి. సో మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది, లోన్ కూడా తీసుకోవచ్చండి. సో మనకు చాలామంది ముప్పై ముప్పై ఐదు బడ్జెట్లో చాలామంది అడిగారండి. ఈ ముప్పై ముప్పై ఐదు లక్షల్లో ఈ ఫ్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసినట్లయితే ఈ ఫ్లాట్కు దగ్గరలో స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది మేము క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఫ్లాట్ నచ్చినట్లయితే మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుందండి మాది. మా మొబైల్ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తీసుకో తెలుసుకోవచ్చండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇది టో టోటల్గా two bhk అండి, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకి ఇది వచ్చేసి హాల్ అండి. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అయ్యాము. హాల్లో మనకు లెఫ్ట్ సైడ్లో రెండు విండోస్ ఇచ్చారండి. సో మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ బాగా వస్తుందండి విండోస్ నుంచి. సో మనకి ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా ఇచ్చారు. సో డైనింగ్ ఏరియాలో మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు ఇక్కడ డైనింగ్ ఏరియాలో కూడా ఒక విండో ఇచ్చారు. సో మనకు ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారండి. సో మనకు దీని పక్కనే మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. సో మాస్టర్ బెడ్రూమ్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి దాంట్లో. సో మనకి ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చండి, మంచిగా స్పేసెస్గానే ఉంటుంది. ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా నుండి ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారండి. ఇక్కడ ఈ బాల్కనీలో కూడా మనకు ఒకటి వాష్ బేసిన్ ఇచ్చారు. సో గ్రిల్తో ఉంటుందండి మనకి బాల్కనీ కూడా. మనకి ఈ బాల్కనీకి లెఫ్ట్ సైడ్లో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఈ లెఫ్ట్ సైడ్ మనకు సెల్ఫ్లు ఇచ్చారు, రైట్ సైడ్ మనకు విండో ఇచ్చారు.
సో టోటల్గా ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మెయిన్ రోడ్డుకు జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి. ఫిఫ్టీ మీటర్స్ అంటే చాలా దగ్గరలో ఉంటుందండి. అదే ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. సో మనకు అన్ని విధాలుగా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. ఇది టోటల్గా ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. టూ బిహెచ్కే వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకు హైవే వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి. ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి హైవే. సో ఈ ఫ్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. బోడుప్పల్ వరంగల్ హైవేకు జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ అండి. ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే స్కూల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. మనకు అలాగే మనకు నారాయణ, శ్రీ చైతన్య, అలాగే గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్, అన్ని విధాలుగా మనకు అన్ని schools, colleges, multi speciality hospitals కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఈ ఫ్లాట్కు దగ్గరలో మనకెంత just five hundred half kilometre రేడియస్లోనే ఇవన్నీ డెవలప్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో అలాగే మనకు ఈ ఫ్లాట్ దగ్గర నుండి జస్ట్ మనం ఒక పది నిమిషాల్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ రీచ్ కావచ్చండి. చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే చాలామందికి తెలియదండి. ఇప్పుడు మన హైదరాబాద్లో కాచిగూడ రైల్వే స్టేషన్, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎలాగా ఉన్నాయో చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అలా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా పెద్ద రైల్వే స్టేషన్. సో మనకు తొందరలో ఓపెనింగ్ కూడా ఉందండి. సో మనకు ఫ్యూచర్లో ట్రైన్స్ స్టార్ట్ కావడం కానీ, ఎండ్ ఎండ్ కావడం కానీ మ్యాక్సిమం టైర్స్ ట్రైన్స్ అన్నీ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతాయండి. సో అందుకోసం ఈ ఏరియాలో తొందరగా రేట్లు హైక్ అవుతున్నాయండి. తక్కువ బడ్జెట్లో ప్రజెంట్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుందండి ఈ ఏరియా. ఎవరైనా ఓపెన్ ప్లాట్లు కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ తీసుకోవాలనుకుంటే ఇలాంటి డెవలప్ అవుతున్న ఏరియాలో తీసుకుంటే మీకు రేట్లు అనేవి తొందరగా ఇంక్రీజ్ అవుతాయండి. సో మన దగ్గర అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇంకొక విషయం ఏంటంటే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ మనకు ఒక ఎయిట్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చండి.
కేవలం ఎనిమిది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు రీచ్ కావచ్చండి మన ఫ్లాట్ దగ్గర నుండి. సో మనకు యూడిఎస్ కూడా, U D S undivided share. Undivided share అంటే ఇప్పుడు ఒక అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లో ఒక పది, పదిహేను, ఇరవై ఫ్లాట్లు ఉన్నాయనుకోండి. ఒక్కొక్క ఫ్లాట్కు ఇరవై గజాల, ముప్పై గజాల, నలభై గజాల, యాభై గజాల అని కింద ల్యాండ్ షేర్ ఇస్తారండి. కింద పార్కింగ్ ప్లేస్లో ల్యాండ్ షేరు డాక్యుమెంట్లో మెన్షన్ అయి ఉంటుంది. సో చాలామందికి తెలియదండి అన్డివైడెడ్ షేర్ యూడిఎస్ అంటే ఏంది, గజాలు అంటే ఏంది. ఇరవై గజాలు, ముప్పై గజాలు అంటే మళ్ళీ ఇది వేరే క్యాలిక్యులేషన్ ఉంటుంది. అపార్ట్మెంట్కు ఇండివిజువల్కు సపరేట్ సపరేట్ క్యాలిక్యులేషన్ ఉంటుందండి. సో ఇది ఓన్లీ మనకు ల్యాండ్ షేర్ మాత్రం ఇస్తారండి. మనకు దీనికి వచ్చేసి ఇరవై ఆరు గజాలు ల్యాండ్ షేర్ వస్తుందండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మనకు twenty four by seven security, C C camera, lift facility, water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎవరైనా ఫ్లాట్ నచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేపర్లు అన్నీ చెక్ చేసుకొని క్లియర్ ఉంటేనే తీసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. సో అలాగే ఆల్ ఓవర్ తెలంగాణలో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండివిజువల్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.